మీకు తెలియజేయడానికి మీ ప్రాంతానికి మేము ఈరోజు వచ్చామండి. ఈ గ్రామంలో ఉన్నవారి నుంచి మేమేదో ఆశించడానికి కానీ, మీ నుంచి ఏదో లబ్ధి పొందడానికి కానీ మీ దగ్గరికి మేము రాలేదు. చూడండి, మీ ఇంట్లో కోళ్ళు పెంచుకుంటున్నారు. సాయంత్రం ఆరు గంటలు అయ్యేటప్పటికి మీ ఇంట్లోకి వచ్చేస్తున్నాయి అవి. అలాగే ఆవులు పెంచుకుంటున్నారు.
ఏదో ఒక దినాన్న ఈ లోకాన్ని విడిచి వెళ్ళవలసిందే. అయితే విడిచి వెళ్ళవలసిన మనము ఎలాగెళ్ళాలి, ఏమి చేసి దేవుని సన్నిధికి వెళ్ళాలి, వాటిని గురించి పరిశుద్ధమైన లేఖనములో అనేక విషయాలు తెలియపరచబడింది. మనిషి శరీరము, ఆత్మ, జీవము కలిగిన వాడు. మూడు కలయికతో మానవుడు. శరీరము భౌతికమైనది, కంటికి కనిపించింది. ఆత్మ ఆత్మ సంబంధమైన లేక పరలోక సంబంధమైనది, అది అదృశ్యమైనది. ప్రతి మానవుల్లో ఆత్మ ఉంది, శరీరం ఉంది. శరీరానికి మరణం ఉన్నది, ఆత్మకి మరణము లేదు. మరణం లేని ఆత్మ గురించి ఆత్మ గురించి మనము ఎలా బ్రతకాలో యేసుక్రీస్తు ప్రభు తన జీవితం ద్వారా నిరూపించాడు. ఆత్మ కొరకు ఎలాగ జీవిస్తే పరలోకము చేరగలుగుతామో క్రీస్తు ప్రభు తన బోధన బోధన ద్వారా, జీవితం ద్వారా, ఎన్నో కార్యముల ద్వారా నిరూపించాడు. కనుక దేవుని బిడ్డలుగా భూమి మీద బ్రతకడానికి ఈ అవకాశం పొంది ఉన్నాం. శాశ్వతమైన లోకానికి చేరాలంటే ఈ భూమి మీద యేసుక్రీస్తు ప్రభును నమ్ముకోవాలి. ఎందుకు ఆయనే నమ్ముకోవాలి? ఎన్నో దేవుళ్ళు, ఎన్నో దేవతలు ఎందరో భూమి మీదకి వచ్చారు. కానీ పాపుల కొరకు ప్రాణం పెట్టుకోవా, నీ బ్రతుకు మార్చుకోవా.
నీ మనసు
దిగంబరిగా పోతావు.
ఊరికొచ్చాడమ్మ మా వీధికొచ్చాడమ్మ, మా ఊరికొచ్చాడమ్మ మా వీధికొచ్చాడమ్మ. పాప బంధము దుంచేను సోదరుడా, పాప క్షమకై వేడుమా ప్రభు యేసుని. సోదరుడా పాప క్షమకై వేడుమా ప్రభు యేసుని. కల్వరిలోని సిలువలో ప్రాణము అర్పించెను కలువరిలోని సిలువలో ప్రాణము రక్తము కార్చెను, తనదు రక్తము కార్చెను.
రక్తము కాచేను.
సోదరుడా పాప క్షమకయ్యేడు మా ప్రభు యేసుని. సోదరుడా పాప క్షమకయ్యేడు మా ప్రభు యేసుని. సమయము లేదు సోదరా త్వరపడి రమ్ము వేగమే. సమయము లేదు సోదరా త్వరపడి రమ్ము వేగమే. నన్ను విశ్వసించి రక్షణను పొందుమా, రక్షణమా సువార్తను.
అటువంటి కార్యక్రమం కొరకు ప్రభువా మీరు సిద్ధపరిచినందుకు నీకు వందనాలు. చేరి ఉన్న మమ్మల్ని ప్రతి ఒక్కరిని పేరు పైన దీవించి ఆశీర్వదించి నీ సేవ కొరకు మమ్మల్ని అందరినీ వాడుకోమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.